Hi friends, good evening. ఇవాళ నేను చిన్న మెసేజ్ ఒకటి చెప్తాను ఆడవాళ్ళ గురించి. అంటే బయట జరుగుతున్న సంఘటనల గురించి నేను కొంచెం మెసేజ్ నాకు తెలిసింది మాట్లాడుతున్నాను. ఇప్పుడు మొన్న జరిగిన సంఘటన, కోల్కతాలో డాక్టర్కి జరిగిన సంఘటన ఎంత భయంకరంగా ఉందంటే, ఆడపిల్లని జాబ్ కాదు కదా బయట కాలేజీకి పంపించాలన్నా ఏ పేరెంట్స్ కన్నా భయమే కదా ఫ్రెండ్స్. ఈ రోజుల్లో ఏదో చదువుకుంటారు, వాళ్ళకు జ్ఞానోదయం ఉంటుంది, ఆడపిల్లలకి రేపు ఫ్యూచర్ అనేది బాగుంటుంది అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు బయటకు పంపించి జాబ్స్ చేయించి ఇలా అన్ని వాళ్ళు ముందుండేలాగా తల్లిదండ్రులు కష్టపడి చదివించి వాళ్ళని పెంచి పోషించి ఆడపిల్లల్ని అలా బయటకు పంపిస్తుంటే ఎంత దారుణంగా చంపేస్తున్నారంటే అది మృగాలైపోతున్నారు ఫ్రెండ్స్. ఆడవాళ్ళని చూస్తుంటే ఈ రోజుల్లో బస్సుల్లో, ట్రైన్లో, ఉయ్యాల్లో ఉన్న చిన్న పిల్లల్ని కూడా వదలట్లేదు. ఈ లోకం ఏంటో ఇలా అయిపోతుంది. ఆడవాళ్ళని చూస్తే ఎవ్వరికి జాలి, దయ, భయము అనేది ఉండట్లేదు ఫ్రెండ్స్. పాపం అనేది అసలు పాపం అనే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఆడవాళ్ళని చూస్తే ఈ కామం కళ్ళతోనే చూస్తున్నారు. ఎవరిని అక్క చెల్లి అనే ఉద్దేశంతో, మంచి ఒక రిలేషన్ అనే ఉద్దేశంతో చూడట్లేదు కదా ఫ్రెండ్స్. ఎంత భయము వేస్తుందంటే అంత బాధ కూడా వేస్తుంది వింటుంటే ఇలాంటివి.